Hi viewers, welcome to my channel Gowthami's kitchen and garden. చాలా టేస్టీ అయిన చింత చిగురు మటన్ చేసుకుందాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో ఆయిల్ వేసేద్దామండి. ఆయిల్ వేడి అయింది. ఆయిల్ వేడి కాగానే half inch size cinnamon, 4 cloves వేసుకొని 1 పెద్ద ఆనియన్ చాప్ చేసుకొని సాటే చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు 1 table spoon ginger garlic paste వేసి రా స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ జింజర్ గార్లిక్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిందని ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని కుక్కర్లో వేసేయాలి. మటన్లో కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపి ఆ వాటర్ అంతా రిలీజ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. విజిల్ పెట్టకుండా మూతేసి ఉడికియాలండి. మటన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అండ్ కారం 1.5 to 2 tea spoon వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి కూడా వేసుకోవాలి. ఈ మసాలాలో వేసిన తర్వాత అన్నీ బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు మటన్లో వేసేయాలి. చింత చిగురు మటన్ అన్ని బాగా కలపాలి. కలిపేసి ఉప్పు చెక్ చేసుకొని వేయాలి. ఆ తర్వాత 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేయాలి మటన్ ఉడకదానికి. ఇప్పుడు కుక్కర్ మూతేసి 4 విజిల్స్ రానియాలండి. మూత తీసి చూద్దామండి. వావ్, చింత చిగురు మటన్ కర్రీ చాలా మంచిగా అనిపిస్తుంది చూస్తుంటేనే. వాటర్ ఉంది కొంచెం, వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు స్టవ్ మీద పెడతాం. వాటర్ ఎవాపరేట్ అయింది, గ్రేవీ చిక్కగా అయింది. స్టవ్ ఆర్పేద్దాం, బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చింత చిగురు మటన్ చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్తో తింటే బా చెప్పలేము ఎంత బాగుంటుందో. మా ఇంట్లో అందరికీ నచ్చిందండి. Thanks for watching.